Telangana state journalist union Warangal జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బుధవారం ఉదయం వరంగల్ పోచమ్మ మైదాన్ కూడలి నుంచి జాతీయ మెడికల్ కళాశాల వరకు 2కే రన్ నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జూ, వరంగల్ నగర పాలక సంస్థ కమిషనర్ అశ్విని తానాజీ, టీఎస్జేయు రాష్ట్ర అధ్యక్షులు పురుషోత్తం నారగౌని, ప్రధాన కార్యదర్శి తోకల అనిల్ కుమార్, ఎన్యూజే జాతీయ కార్యదర్శి మెరుగు చంద్రమోహన్లతో కలిసి జెండా ఊపి 2కే రన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జూ మాట్లాడుతూ డ్రగ్స్ మహమ్మారికి బానిసై యువత ప్రాణాలు కోల్పోతున్నారని అన్నారు. సరదాగా కిక్ కోసమో థ్రిల్ కోసమో మొదలయ్యే మత్తుమందుల అలవాట్లు యువత పాలిట శాపాలుగా మారుతున్నాయని అన్నారు. డ్రగ్స్ విషవలయంలో చిక్కుకుంటున్న యువత కెరీర్ సర్వనాశనం అవుతుందని అన్నారు. డ్రగ్స్ వ్యసనాల్ని వదులుకోలేని కొందరు బలవన్మరణాలకు పాల్పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి వారిని బయటపడేసేందుకు సామాజిక సంస్థలు తమ వంతుగా కృషి చేయాలని సూచించారు.
కోరుచున్నాను. మన యొక్క డైనమిక్ డెడికేటెడ్ సిపి గారు అంబర్ కిషోర్.
అందరి చప్పట్లతో మళ్ళీ.
కిక్కు కోసం డ్రగ్స్, ఒకసారి గట్టిగా చెప్పండి, కిక్కు కోసం డ్రగ్స్ చివరికి శూన్యమే మిగులుతుంది. కిక్కు కోసం డ్రగ్స్. అండ్ రియల్ గా అవేర్నెస్ ప్రపంచంలో. Come on, give a big clap for the
మెల్లగా మెల్లగా.
రహిత జీవనశైలిని అనుసరిస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యం.
గౌరవనీయులు కమిషనర్ గారికి, సీనియర్ జర్నలిస్ట్, వాళ్ళతో సహా వచ్చిన ఈరోజు అందరు స్టూడెంట్స్కి గుడ్ మార్నింగ్ టు ఆల్. చాలా సంతోషం మీ అందరికీ ఈ మార్నింగ్ టైంలో చూసిన. ఒకప్పుడు మొబైల్, టీవీ లేకున్నా అందరు స్టూడెంట్స్ మార్నింగ్ టైంలో రోడ్ మీద ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు లేట్గా పడుకుంటే లేట్గా అంటే లేస్తారు. But I'm happy to see it's a very good crowd, collective crowd ఉంది. మనకు ఎన్సిసి స్టూడెంట్స్ ఉన్నారు, కొంత యూత్ ఉన్నారు, and I'm more happy to see lot of girls. So cheer for them and cheer for madam. అచ్చా, medical college, good. So I'm busy, but I feel you are even busier, and madam will certify it being a doctor herself.
So you all understand difference between drugs and narcotics. నేను ఇక్కడ డిస్కషన్లో డ్రగ్స్ పేరు వింటే సడన్గా నా మైండ్లో వచ్చింది. That is the problem with us. We understand this in the form of drugs. It is narcotics, nothing else but narcotics. I believe doctors are clear about the difference. Clear or not? Drugs is beneficial to us. అది మాకు లాభం గురించి ఉంది. మాకు ఒకవేళ ఎవరికి ఆరోగ్యం మంచి లేకుండా ఉంటే వాళ్ళకి ఆరోగ్యం మంచి చేసుకోవడానికి డ్రగ్స్ ఉంది. But narcotics is, it is going to spoil you mentally, physically, emotionally. ఎందుకు? డ్రగ్స్కి మీకు అలవాటు ఉండదు. The problem is habituated. డ్రగ్స్కి మీకు అలవాటు ఉండదు, but the narcotics will spoil you because they will make dependent. They will make you dependent, and that is the problem. మీ అందరితో నా రిక్వెస్ట్ ఉంది, you are the representative. మీరు ఇక్కడ సింపుల్ యూత్ లేదు, ఇక్కడ ఉన్న youth, you are the role model of hundreds of students who are preparing in Narayana and Chaitanya. మీ కింద ఉన్న మీ ఊరు, ఏ ఊరు నుంచి మీరు వచ్చారు, మీకు చూసి 20 మంది, 30 మంది మేము కూడా వాళ్ళు అలాగా ఉండాలి, ఆ విధంగా మీకు చూసి వాళ్ళు మూవ్ చేస్తారు, వాళ్ళు ముందుకు వస్తారు. So you being the role model, responsibility is much higher. సిమిలర్గా మనకు జర్నలిస్ట్ బంధువులు అందరు ఒక విషయం రాస్తే 1,00,000 వరకు మనిషి చదువుతున్నారు. వాళ్ళు చదివితే కనీసం 50% మీద ఇంపాక్ట్ ఉంటుంది. So it's a very high impact crowd, and I request all of you, there is no much debate regarding the drugs. It's a bad thing, it's dangerous for individual, it's dangerous for society, it's dangerous for country. It must be stopped, and we are the front force for stopping it. And I appreciate. మళ్ళీ ఈరోజు నేను జర్నలిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, మెంబర్స్కి, అందరికీ ఇక్కడికి మార్నింగ్ రావడానికి and to participate in this program, I thank you one and all.